అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల్లో ఈరోజు ఎలా బరితెగించి విషపూరిత కథనాలు రాశాయో ఒకసారి చూద్దాం. లేనటువంటి లిక్కర్ స్కామ్ని ఉన్నట్టుగా చూపించేసి ఓ తప్పుడు కేసు పెట్టి ప్రతిరోజు ఏ విధంగా కట్టు కథలు అల్లుతూ ఒకరోజు కట్టు కథ, ఇంకో రోజు కట్టు కథకి దాన్ని దాన్ని లింక్ చేయటం, ఇది పెద్ద బేతాల కథలాగా సృష్టించేయటం, ఇక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పి ప్రజల మెదడులో విషయాన్ని ఎక్కించడం, ఇది రోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు చూడండి, మద్యం స్కామ్లో సునీల్ రెడ్డి అని హెడ్డింగ్ పెట్టారు. మాజీ సీఎం జగన్కి అత్యంత సన్నిహితుడు, సోదాల్లో సిటీకి కీలక దర్యాప్తులు, సారీ కీలక ఆధారాలు లభ్యం. ఇది ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్. మద్యం స్కామ్లో సునీల్ రెడ్డి దర్యాప్తు కీలక మలుపు తిరిగే అవకాశం ఉంది. కీలక మలుపు ఎట్లా తిరిగిద్ది? ఎట్లా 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 ఇలా ఇలా స్ట్రైట్గా తిరిగిద్దా? కీలక మలుపు తిరిగిద్దంట. మీ బొంద ఏమైనా ఉంటేనే కదా తిరగటానికి. మీరు రోజుకొక మలుపు తిప్పుతూ ఉంటారు. కేసుని మీరే రోజుకో మలుపు తిప్పుతూ దర్యాప్తు కీలక మలుపు తిరుగుతుందని రాస్తారు. దర్యాప్తు కీలక మలుపు, CIT SIT, Chandrababu Naidu investigation team. మీరు ఎల్లో మీడియా పత్రికలో ఇట్ట తిరగనగానే అట్లా, ఇట్ట తిరగనగానే అట్లా. ఓ రోజు ఏదైతే సజ్జల భార్గవరెడ్డి, ఓ రోజు వైఎస్ అనిల్ రెడ్డి, ఇప్పుడు సునీల్ రెడ్డి, ఇంకో రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఓ రోజు మిథున్ రెడ్డి, ఇంకో రోజు ధనంజయ రెడ్డి, ఇంకో రోజు ఏదైతే గోవిందప్ప బాలాజీ, ఇంకో రోజు రాజకేశ్ రెడ్డి, ఒక రోజు అంతా బిగ్ బాసే, ఓ రోజు అంతా దుబాయి, ఓ రోజు అంతా అమెరికా, ఓ రోజు అంతా డొల్ల కంపెనీ, ఓ రోజు అంతా రియల్ ఎస్టేటు, ఇంకో రోజు అంతా ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు, ఇంకో రోజు బంకర్లో దాచారు. ఈ మొత్తం టాంజానియాలో ఇనుప కర్మాగారం పెట్టారు, ఈవీ బ్యాటరీ పరిశ్రమ పెట్టారు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే దుబాయ్లో భారీగా ఆస్తులు కొనుగోలు చేశారు, విశాఖలో తనిఖీలు, రియల్ ఎస్టేట్ చేశారు. ఓరి మీ తుంపదగ ఒక్కదానికి కన్ఫైన్ అవ్వట్లా. ఓ రోజు అది ఈ డబ్బులే దొరికినాయి, 12 అట్టపెట్లు 11 కోట్లు, ఇదిగో సినిమాలు తీశారు ఈ డబ్బులతో, ఇది అసలు ఏం తెలియట్లేదు. ఓ లేదు లేదు, ఈ డబ్బులన్నీ ఎలక్షన్కి పనిచేశారు, మొత్తం ఎలక్షన్కి పనిచేశారు. ఇలా రోజుకు ఒక కట్టు కదల్లి సోదాలు చేసుకుంటా ఏదో కక్ష సాధింపులో భాగంగా వెళ్తాం తప్ప, ఇక్కడేమో ఒకళ్ళేమో జగన్ పిఏ అని రాస్తాడు ఆంధ్రలో, కిక్కుల్లో జగన్ పిఏ అంట. ఆయనేం జగన్మోహన్ రెడ్డి గారు పిఏ కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిఏ కేఎన్ఆర్ గారు, ఓకేనా? జగన్ గారు పిఏ అని ఇక్కడ రాయటం. సునీల్ రెడ్డి గారు అంతకుముందు కేసులో కూడా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కూడా ఈయన ద్వారానే ఈ మళ్ళీ ఇచ్చారు. అంతకుముందు మీరు పెట్టిన తప్పుడు కేసులు, ఇప్పుడు పెడితే తప్పుడు కేసులు. 16 నెలలు అంతకుముందు జైలుకి పంపించారు, ఏమన్నా అయిందా? ఇప్పుడు మళ్ళీ తప్పుడు కేసులు పెట్టి ఏదో చేయాలని మీ తాపత్రయం. రోజుకొక కట్టు కదల్లి ఏ కంపెనీ లిస్ట్ పెట్టి వీటన్నిటిలో తనిఖీలు నిర్వహించారంట. ఏం సాధించారు?
ఏం సాధించారు? మొన్న కూడా అట్టానే సజ్జల భార్గవరెడ్డి గారు అని చెప్పి కంపెనీ చెబితే దానికి బ్యాంక్ అకౌంటే లేదు. కానీ మీరేం చెప్పారు? మొత్తం అటు ఇటు తిప్పి అసలు డబ్బులంతా రూటింగ్ అయిపోయింది అది ఇది అని రాశారు. అంటే రోజుకు కట్టు కదల్లి ప్రజల మెదడులోకి ఎలా విషయాన్ని ఎక్కించి అసలైనటువంటి విషయాల్ని యూరియా కొరత గురించి కానీ, రైతన్న గిట్టుబాటు ధర లేకపోవడం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం కానీ, సూపర్ 6 పథకాలు రాకపోవటం కానీ, నిరుద్యోగులకి ఈరోజు నిరుద్యోగ వృత్తి రాకపోవటం, వీటన్నిటి మీద డిస్కషన్ ఉండకూడదు. బ్యానర్ ఐటమ్ని ఎలా ఇల్లు ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కించడానికి ఉపయోగిస్తున్నారు చూడండి. సంక్షోభంలో పబ్లిసిటీని చేసుకుంటూ ఎలాంటి ఆనందాన్ని పొందుతాడంటానికి అంతకుముందు మనం చంద్రబాబు నాయుడు గారిని చూసాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ని చూస్తూ ఉన్నాం. ఉత్తర కుమార ప్రగల్భాలు. మొన్న నేపాల్కి సంబంధించి నేపాల్లో అక్కడ ఇష్యూ అవుతుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, తెలుగు వాళ్ళని తీసుకురావడానికి లోకేష్ పడినంత కష్టం ఈ దేశంలో ఎవడో పడలేదంట. అసలు లోకేష్ కష్టానికి లోకేష్కి పాలాభిషేకాలంట. నిన్న వీళ్ళు చేసిన అతి చూస్తేనే స్వడబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా ఎలా కొట్టుకుంటున్నారు, దానికి మళ్ళీ ఎన్ని వందల కోట్లు ఖర్చు చేసి కన్సల్టెంట్లు నియమించుకున్నారు. ఇవన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఏంటి దాంట్లో వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ చూడండి. మన వాళ్ళు వచ్చేశారు. ఈనాడు నేపాల్లో చిక్కున్న మన రాష్ట్ర యాత్రికులను సురక్షితంగా తీసుకొచ్చేందుకు ప్రభుత్వం చేసిన కృషి ఫలించింది. నిరంతరం సమీక్షించిన లోకేష్. కేంద్ర ప్రభుత్వం నేపాల్లోని భారత రాయబార కార్యాలయంతో బుధవారం ఆయన జరిపిన సంప్రదింపులు ఫలితాలను ఇచ్చాయి. నేపాల్లో చిక్కుకుపోయిన 144 మంది రాష్ట్రవాసులతో కాఠ్మండూ నుంచి విశాఖ బయలుదేరిన విమానంలో ఈ ఘటన చోటు చేసుకుంది. జై చంద్రబాబు, జై లోకేష్, జై తెదాపా, జై మోడీ అంటూ ప్రయాణికులు ఆనందాలతో నినాదాలు చేశారు. ఈ దృశ్యాలను మరో ఎయిర్ హోస్టెస్ కెమెరాతో చిత్రీకరించారు. అవి ఇక్కడ లోకేష్కి పంపిస్తే ఆయన లోకేష్ ఇక్కడ చూసి విమానం టేకాఫ్ అయిన సందర్భంగా చప్పట్లు కొడుతున్నాడు. దీన్ని ఏమంటారు? అతి బిల్డప్, అతి ఓవర్ యాక్షను. ఎందుకంటే మీ ప్రభుత్వం 15 నెలల్లో చేసింది ఏమీ లేదు కాబట్టి, విషయం దారుణంగా వీక్గా ఉంది కాబట్టి ఇట్లాంటి పబ్లిసిటీ స్టంట్లు చేసి పబ్లిసిటీ పీక్ తీసుకొని వెళ్ళి ఏదో అసలు ఈయన లేకపోతే పాపం వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చేవాళ్ళు కాదు, నేపాల్ నుంచి అసలు ఈయనే వాళ్ళందరినీ సురక్షితంగా తీసుకొని వచ్చాడని. అంటే మంత్రి లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం. నేపాల్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరగానే ఆర్టీజీఎస్లో ఉన్న మంత్రులు లోకేష్, అనిత, సంధ్యారాణి, దుర్గేష్ల హర్షధ్వానాలు. విమానంలో వస్తున్న ఏపీ వాసులు. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? మొన్న చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో వాళ్ళ బహిరంగ సభలో లోకేష్ చాలా కష్టపడుతున్నాడు, అందుకని ఇక్కడికి రాలేదు. అక్కడ లోకేష్ ప్రతిదీ ఒక వీడియోస్, ప్రతిదీ వీడియోస్ తీసి బయటకు రిలీజ్ చేయటం, ఇదిగోండి నేను వాళ్ళని కాపాడుతున్నాను, వాళ్ళందరినీ తీసుకొని వస్తున్నాను అని. ఇదే కదా ఈ ప్రగల్భాలు ఎందుకు లోకేష్? ఈరోజు ఒక్క యూరియా బస్తా అందించలేరు, కానీ మీరు నేపాల్లో చిక్కునాలను తీసుకొని వచ్చామని పబ్లిసిటీ చేసుకోవడంలో మాత్రం దానికి మాత్రం వెనకాట్ల. కనీసం మీ కుప్పం నియోజకవర్గంలో కూడా ఈరోజు యూరియా అందట్లా, వ్యవసాయ శాఖ మంత్రి నియోజకవర్గంలో యూరియా అందట్లా. రైతన్నలు ఈరోజు వాళ్ళు పడుతున్నటువంటి బాధలు మీకు కనపడవు. దీన్ని ఇదేదో కొత్తగా ఇలా సంక్షోభ సమయాల్లో ఏదన్నా కొత్తగా ఇదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఆధ్వర్యంలోనే ఎప్పుడన్నా తీసుకొని వచ్చారా? అంతకుముందు ఎప్పుడు తీసుకొని రాలేదా? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్షోభ సమయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన సమర్థతను చాటాడు తప్ప ఎక్కడా కూడా పబ్లిసిటీ చేసుకోవాలా. సమర్థతను చాటాడు తప్ప సమర్థతను పబ్లిసిటీ చేసుకోవాలా. గుజరాత్లో 3833 మంది వలస కార్మికులను రాష్ట్రానికి కరోనా టైంలో తిరిగి తీసుకొని వచ్చాడు లాక్డౌన్ ఉంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీలాగా ఏడ వీడియోలు, పబ్లిసిటీలు, గంట గంటకి సమీక్షిస్తున్నట్టుగా ఈ బిల్డప్లు ఎక్కడ ఇవ్వలేదు కదా. గుజరాత్లో అప్పుడు 3833 మంది ఉంటే వాళ్ళని 65 బస్సులు తిరిగి రాష్ట్రానికి తీసుకొని వచ్చారు. అట్లానే కర్ణాటకలోని మంగళూరు పోర్టు ద్వారా రాష్ట్ర సరిహద్దుకు చేరుకున్న 1700 మంది కార్మికులను రాష్ట్రానికి రప్పించారు. గుజరాత్, వారణాసి, గోవా, అజ్మీర్, తమిళనాడు వంటి చోట్ల ప్రత్యేక అధికారులు నియమించి తీసుకొని వచ్చారు. ఏదైతే Andhra Pradesh non resident Telugu society ద్వారా విదేశాల్లో చిక్కున్నటువంటి కరోనా సమయంలో కువైట్ నుంచి 114 మందిని తీసుకొని వచ్చారు. అలానే వివిధ దేశాల నుంచి 2020 ఏప్రిల్ 1 నేను 200 మంది ప్రవాసాంధ్రుల్ని, అలానే కువైట్ నుంచి మళ్ళీ 2200 మందిని, యుఏఈలో 3000 మందిని తీసుకొని వచ్చారు. కేదార్నాథ్ యాత్రలో చిక్కుపోయిన తెలుగువారికి అండగా ప్రభుత్వం నిలబడి వాళ్ళని తీసుకొని వచ్చింది. మణిపూర్ అల్లర్లు జరిగితే మణిపూర్లో అక్కడ ఉన్నటువంటి 157 మంది విద్యార్థులు తీసుకొని వచ్చారు. అదేవిధంగా యుక్రెయిన్ యుద్ధ సంక్షోభం జరిగినప్పుడు 2022లో 918 మంది ఏపీ వాసులు తిరిగి తీసుకొని వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్లో రాజకీయ సంక్షోభం వచ్చినప్పుడు 2021 ఆగస్టులో 26 మంది తెలంగాణ, ఆంధ్ర వాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చారు. సూడాన్లో అంతర్గత యుద్ధం ఏప్రిల్ 2023లో వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ చెందిన 98 మంది ప్రవాసులు సూడాన్లో ఆపదలో ఉన్నట్టు గుర్తించి వాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చారు. పాకిస్తాన్ చెర నుంచి జైల్లో ఉన్నటువంటి 22 మంది, తండేల్ సినిమా మీకు తెలుసు కదా, 22 మందిని జైల్లో ఉన్న వాళ్ళని వినిపించుకొని తీసుకొని వచ్చారు జగన్ గారు వచ్చినాక. చంద్రబాబు ఉన్నప్పుడు వాళ్ళు జైల్లోకి వెళ్ళారు, అక్కడ వాళ్ళు పట్టించుకోలేదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. సో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అందరినీ సురక్షితంగా తీసుకొని వస్తే ఏ రోజు కూడా పబ్లిసిటీ చేసుకోవాలి. కరోనాలో లక్షలాది మంది ప్రాణాలను కాపాడారు. కానీ ఇక్కడ చూడండి, చిన్న దానికి ఆయన ఏదో పర్యవేక్షిస్తున్నట్టుగా, అసలు ఈ లేకపోతే వాళ్ళు వచ్చేవాళ్ళు కాదన్నట్టుగా వాళ్ళు భావోద్వేగానికి గురయ్యి లోకేష్ చిత్రపటానికి ఏంటి పాలాభిషేకాలు, ఇది ఏంటి చేయించుకోవటం, ఫ్లైట్లో అసలు చంద్రబాబు నాయుడిని లోకేష్కి జిందాబాద్లు కొట్టడం, ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే దానికి కన్సల్టెంట్లు నియమించుకొని ఎంత ఖర్చు పెడుతుందో చూడండి. 747 కోట్లు ఇలాంటి ప్రచారానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2022-23లో సంక్షేమ పథకాల ప్రచారానికి కేవలం 121 కోట్లు సంవత్సరానికి కేటాయిస్తే వీళ్ళు ఇప్పుడు 747 కోట్లు మొత్తం ఇంగ్లీష్ దినపత్రికల నుంచి అన్నిటికీ Hindu, Times of India, Indian Express, ఇలా ఆంగ్ల పత్రికలు, టెలివిజన్ ఛానల్స్కి మొత్తంగా 747 కోట్లు ఓన్లీ పబ్లిసిటీకి సంవత్సరానికి 747 కోట్లు. ఇంక ఈయన పొగుడుతా ట్వీట్లు వేయించుకోవడానికి ఇవన్నీ. మళ్ళీ వీళ్ళు సొంతంగా ఐటీడీపీ ఆధ్వర్యంలో మళ్ళీ అది సపరేటు.
ఇది సపరేట్. ఎంత వేల కోట్ల రూపాయలు ఎలా తగలేస్తున్నారో చూడండి. చిన్న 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 దానికి అంత పబ్లిసిటీ చేసేసుకొని అతి అనమాట. ఈ బాబు కొడుకులు ఇద్దరు చేసేటటువంటి అతి మామూలు అతి కాదు. షర్మిల గారు ఒక ఆమె ఏమో పెద్ద హైలైట్ చేస్తారు ఈ రెండు పత్రికల్లో. 0 సీట్లు ఆ పార్టీకి, ఏమో కూడా కనీసం ప్రజాప్రతినిధి కాదు, కానీ పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాస్తారు వార్తలు. ఎందుకంటే ఈనాడు ఆంధ్రజ్యోతి మరి షర్మిల గారు మాట్లాడితే వాళ్ళు అంతే కదా, ఇప్పుడు దేశకీయ నేతలాగా ప్రొజెక్ట్ చేయాలి కదా వీళ్ళు. ఏడుదొండ మా అబ్బాయే రాజశేఖర రెడ్డి వారసుడు, వైకాపా సైతాన్ సైన్యం ఎంత అరిచి గోల పెట్టినా నా కొడుకే వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడు, వైఎస్ఆర్ బతికుంటే అవమానంతో తలదించుకునేవారు, మీ అబ్బాయి రాజశేఖర రెడ్డి వారసుడా? మొన్నటిదా మీరు వారసురాలు అన్నారు, ఇప్పుడు మళ్ళీ మీ అబ్బాయి వారసుడు అంటున్నారు. రేపు పొద్దున ఇంకో పని చేయండి, ఇప్పుడు రాజారెడ్డి కను మీరు ఇంకొకరిని చేసుకున్నారు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, వాళ్ళకి పుట్టేటటువంటి అబ్బాయి అమ్మాయిని కూడా వారసురాలు అని చెప్పేయండి. లేకపోతే ఏం మాట్లాడుతున్నారు, అర్థం అన్న అవుతుందా? ఓ పని చేయండి, మీరు వైఎస్ షర్మిల, ఈయన వైఎస్ రాజారెడ్డి, మరి మెరుసుమల్లి అనిల్ శాస్త్రి గారు ఎందుకు? వైఎస్ అనిల్ గారిని పెట్టేసుకోవచ్చుగా. వైఎస్ అనిల్ గారిని పెట్టేసేయండి, ఆయన పేరు కూడా మార్చేసుకోండి. ఎస్ రాజశేఖర రెడ్డి గారికి వారసుడు మా ఆయన వైఎస్ అనిల్ కుమార్, బ్రదర్ అనిల్ కుమార్, ఆయన పేరు మెరుసుమల్లి అనిల్ కుమార్ కాదు, వైఎస్ అనిల్ కుమార్ని పెట్టేయండి, పని అయిపోయింది కదా. ఏముందో ఏం మాట్లాడుతున్నారో పూర్తిగా మైండ్ పోయినట్టుంది షర్మిల గారికి కూడా. చంద్రబాబు నాయుడు గారితో సమాసం చేస్తే ఎవరికైనా అంతేలే, ఆయనకి ఎటు మైండ్ ఉండదు, వీళ్ళు ఉన్న మైండ్ కూడా పోగొడతాడు. వైఎస్ఆర్ బతికుంటే అవమానంతో తలదించుకునే వాళ్ళంటే ఎందుకు? ఎన్డీఏ ఎన్నికల్లో, అదే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కోటేసినందుకంత. మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో ఉన్నప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన ఎప్పుడూ ప్రకటించేసేవాడు, నాకున్నది ఒకటే కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, నాకు నా కూతురుకు సంబంధం లేదని ఎప్పుడో ప్రకటించేవాడు ఆయన. మీరు ఇట్లాంటి పనులు చేస్తే ఇప్పటికైనా ఆయన ఆత్మ మీరు చేస్తున్నటువంటి దానికి ప్రతిరోజు క్షోభిస్తూనే ఉంటుంది, ఎందుకురా బాబు ఇట్లాంటి కూతురు నేను కన్నానని చెప్పి. భాజపాని పచ్చబొట్టు వేసుకోండి, వైఎస్ఆర్ ఛాతీలో కత్తితో పొడిచిన వాళ్ళ చరిత్రలో మిగిలిపోతారు, వైఎస్ఆర్ ఛాతీలో కత్తితో పొడిచిన వాళ్ళలాగా. మీరేమో ఎఫ్ఐఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర గారి పేరు ఎఫ్ఐఆర్లో పెడితే వాళ్ళతోనే మీరు ఉండొచ్చు. మేమేమో ఏదైతే రాజ్యాంగబద్ధ పరిణామ ఎన్నికల్లో మేము ఒకటే స్టాండ్లో ఉన్నాం. అంతకుముందు మేము ప్రణబ్ ముఖర్జీ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చాం అప్పుడు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. సో ఎక్కడ అదే పోటీ ఉండకూడదు అనేది మా నినాదం. అధికార పార్టీ ఎవరిని పెడితే వాళ్ళని అది స్టాండ్ తెలుసుకోకుండా ఏది పడితే అది పిచ్చిలాగా వాగేస్తే అట్లా. ఎన్ని కుక్కలు మురిగినా కుక్కలు, సైతాన్లు, సైకోలు, ఇవన్నీ ఎవరి భాష? చంద్రబాబు నాయుడు భాష. మరి మీ చంద్రబాబు నాయుడు గారితో సమాసం చేస్తున్నారంటానికి ఎంతకంటే నిదర్శనం కావాలా? విజయవాడలో 115 డయేరియా కేసులు ఎన్ని రోజుల్లో అనుకోవద్దు, కేవలం 2 రోజుల్లో. 2 రోజుల్లో విజయవాడలో 115 డయేరియా కేసులు. ఆందోళనలో న్యూ రాజరాజేశ్వరిపేట వాసులు, అది కూడా ఒక్క కాలనీలో న్యూ రాజరాజేశ్వరిపేటలోనే 115 డయేరియా బారిన పడ్డారంట మంగళవారం రాత్రి నుంచి గురువారం వరకు. స్థానికులు మాత్రం తరచూ రంగుమారిన నీళ్లు సరఫరా అవుతున్నాయని ఆరోపిస్తున్నారు.
సో వదంతులు నమ్మద్దు, ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, రోగులకు మందులు పంపిణీ. రాష్ట్రం మొత్తం జ్వరాలతో అల్లాడుతూ ఉంది. 8 నెలల్లో 27,55,000 మందికి జ్వరాలు వచ్చినాయి. పారిశుద్ధ్య సమస్య మొట్టమొదట పంచాయతీల్లో. మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి మాదాపూర్లో ఉంటాడు, ఇక్కడేమో పేదలు, ఆయన రిచ్ మాదాపూర్లో ఉంటాడు, ఇక్కడేమో పేదలకి పారిశుద్ధ్యం, అక్కడ డ్రైనేజీ సరిగ్గా ఉండక ఏదైతే పంచాయతీలు లేదంటే పట్టణాల్లో పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అయితే ఇంకా వెరీ రిచ్ మంత్రి నారాయణ. సో వీళ్ళు ఉండేది రిచ్ల్లో, పాపం ఇక్కడేమో పేద ప్రజలేమో డయేరియాతోనో మలేరియాతోనో జ్వరాలతోనో విష జ్వరాలతోనో అల్లాడుతూ మొన్న తురకపాలెంలో 45 మంది చనిపోవటం, ఎలాంటి దారుణ పరిస్థితుల్లో ఉన్నాయో. అయినా కూడా వీళ్ళు మాత్రం ఈ నారా చక్రవర్తి అండ్ నారా లోకేష్ చక్రవర్తి ఇద్దరు మాత్రం పిడేలు వాయించుకుంటా కూర్చున్నారు. ఈ మధ్య పేరు చాలామంది తెలియదు కానీ మంత్రి సవిత అని ఒక ఉంటారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి. ఆమెకి ఏం సబ్జెక్ట్ తెలియదు. ఆమె ఏం మాట్లాడుతుందంటే ఈ మహిళలకు సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల గంజాయి ఎక్కువ అయింది, ఆయన్ని గంజాయి తాగేవాళ్ళు అని చెప్పి మాట్లాడింది ఒకప్పుడు. ఇట్లాంటి మంత్రి ఇప్పుడు ఈ మంత్రి పదవులు కాపాడుకోవాలి కదా, మంత్రివర్గ విస్తరణ ఏదో చేస్తా ఉంటున్నారు కదా, దానికోసం పోటీ పడి అసలు ఏమా ఇదిగోండి, ఇదిగో ఇదిగో ఇది జగన్ కట్టిన వైద్యశాల, పెనుగొండలో నిలిచిపోయిన వైద్య కళాశాల ప్రాంగణంలో తుప్పుపట్టిన ఇనుప చువ్వలను చూపుతున్న మంత్రి సవిత, చిత్రంలో పార్టీ కార్యకర్తలు. వైద్య కళాశాలను నిర్మించడం జగన్కి ఇష్టం లేనట్టుందని, అందుకనే కూటమి ప్రభుత్వం పిలిచిన టెండర్లు ఎవరూ పాల్గొనొద్దని హెచ్చరిస్తున్నారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమ్మో, మామూలు ఆగ్రహం కాదు. ఆయన పదవిలో ఉండగా ఒక్కదాన్ని కట్టలేదంట. తాను 17 వైద్య కళాశాల నిర్మించినట్టు నీలి మీడియాలో జగన్ రాయించుకోవడం చూసి ప్రజలు నవ్వుకుంటున్నారంట. మంత్రి సవిత గారు ఒక ఛాలెంజ్, నేను వస్తా, మీరు మీ కార్యకర్తలు కూడా రండి, మీడియాని తీసుకొని వెళ్దాం. ఏది మీరు అంటున్నటువంటి ఏ నీలి మీడియానో, లేదంటే ఏ కూలి మీడియానో, లేదంటే ఏ గాలి మీడియానో, ఏ ఎల్లో మీడియా రూపంలో ఉన్నటువంటి ఏ విషప్ మీడియానో అన్నీ తీసుకొని వెళ్దాం. మీ తెలుగుదేశం పార్టీ యూట్యూబ్ను కూడా తీసుకొని వెళ్దాం. విజయనగరం వెళ్దాం, అక్కడ కాలేజీ చూద్దాం, అది కాలేజీ కట్టాడా లేదా పిల్లల్ని అడుగుదాం జగన్మోహన్ రెడ్డి గారిని, అది ఉంది గ్రాఫిక్స్లోనా రియాలిటీలోనా చూద్దాం. అట్లానే మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు, నంద్యాల, మీరు ఈ ఐదిట్లో ఎక్కడ ఒకటి సెలెక్ట్ చేసుకోండి, లేదా పాడేరు 6 సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ నిర్మాణం పూర్తయినటువంటి పులివెందుల కానీ, ఏదైతే మదనపల్లి కానీ, ఆదోని, పిడుగురాళ్ళ, వీటన్నిటికి వెళ్దాం. మరి రాజీనామా చేస్తారా అప్పుడు? ఎందుకమ్మా ఏం మాట్లాడుతున్నారు? కనీసం ఉందా? మీ తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావడం చేతగాక ఎందుకు ఇవన్నీ కబుర్లు?
మీకు ఇబ్బంది ఉంటే కంటి వెలుగు ట్రీట్మెంట్ లేదు, ఇప్పుడు ఏం చేద్దాం? వైఎస్ఆర్ కంటి వెలుగు కూడా లేదు, మీరు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవాల్సిందే, అంతకంటే చేయగలిగింది ఏం లేదు. Amaravati ORR at the rate of 25,000 కోట్లు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు మొత్తం 25,000 కోట్ల వ్యయం అవుతుందని తాజాగా అంచనాలు వేశారు. 190 కిలోమీటర్ల మేర 6 వరుసలతో ఓఆర్ఆర్, దానికి ఇరువైపున రెండేసి వరుసలతో సర్వీస్ రోడ్లు కలిపి మొత్తం 10 వరుసలతో నిర్మాణానికి ఈ అంచనాలు రూపొందించారు. ఇప్పుడు 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేసి ప్రాజెక్ట్ పూర్తి చేసేందుకు 25,000 కోట్లు అవుతుందని చెప్పి వెచ్చించారు. ఉన్న 150 మీటర్ల వెడల్పుతో చేయాలని చెప్పి కేంద్రంపై చంద్రబాబు నాయుడు ఒత్తిడి తెస్తే 140 మీటర్ల వెడల్పుకు అంగీకరించారు. దేశంలో మరెక్కడ ఔటర్ రింగ్ రోడ్డుకు 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిపేలా ప్రాజెక్ట్ మంజూరు కాకపోవడం గమనార్హం. దేశంలోనే అతి పెద్ద రింగ్ రోడ్డు కడుతున్నారంట ఆంధ్రప్రదేశ్లో. దేశంలోనే అతి పెద్ద రింగ్ రోడ్డు. ఎందు నీళ్ళు ఎప్పుడు ఎత్తిపోయటం అయిద్దో చెప్పండి. వరుణ్ దేవుడిని ఆ ప్రాంతంలో వర్షం కురవద్దని చెప్పండి. రోజు వర్షం కురితో రోజు నీళ్లు తోడటమే సరిపోతుంది. 17 మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి గారు 10 పూర్తి చేస్తే ఆ మిగిలిన 7 కాలేజీలు నిర్మాణాలు పూర్తి చేయటం చేతకాక వాటిని ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తామని చెప్పి ఈరోజు ఇది మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వరకు మనం చేసింది ఏం లేదు. ఏం చేసింది? అమరావతికి సంబంధించి అప్పుడెప్పుడు 1000 కోట్లు ఇచ్చారు, 1000 1500 కోట్లు. ఇప్పుడు వరకు ఏం లేదు. స్టీల్ ప్లాంట్ని ఆల్రెడీ అమ్మకానికి పెట్టారు. మీరేమో ఇక్కడ అతిపెద్ద రింగ్ రోడ్డు, అతిపెద్ద సచివాలయం, అతిపెద్ద రైల్వే స్టేషన్, అతిపెద్ద విమానాశ్రయం, అన్నీ అతిపెద్ద. ఇక్కడ చూస్తే అతి చిన్నవి కూడా ఏం లేవు. ఈ పబ్లిసిటీకి మాత్రం తక్కువ ఉండదు.